వాకతిప్ప గ్రామ ప్రజలందరికీ నమస్కారమండి. మన ఊరిని పరిశుభ్రంగా, ఆరోగ్యంగా మార్చుకోవడంలో మనందరి పాత్ర ఏంటో వివరంగా తెలుసుకుందాం.
స్వచ్ఛ గ్రామం, ఆరోగ్య గ్రామం. ఇది వినడానికి చాలా బాగుంది కదా? కాని ఇది కేవలం ఓ మాట మాత్రమే కాదు. మనందరం కలిసికట్టుగా ఒకే మాట మీదుంటే దీన్ని నిజం చేయడం పెద్ద కష్టమేమీ కాదు.
ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇదేదో ప్రభుత్వం వాళ్లు చెప్పిన కార్యక్రమం అని అనుకోవద్దు. మన ఊరి ఆరోగ్యం, మన ఊరి అందం అన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి. అవును, ఇది మనందరి బాధ్యత.
సరే, ఇంత పెద్ద లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఏం చెయ్యాలి? దానికి ఓ సులువైన కానీ చాలా చాలా ముఖ్యమైన పద్ధతి ఉంది. అదే ప్రతి ఇంట్లోనూ రెండు చెత్త డబ్బాలు వాడటం.
ఈ రెండు డబ్బాల వెనక ఉన్న ఆలోచన ఏంటంటే చాలా సింపుల్. చెత్తను రెండే రెండు రకాలుగా విడదీయాలి. ఒకటి వంటగది నుంచి వచ్చే తడి చెత్త. రెండోది మిగతా చెత్త అంతా, అంటే పొడి చెత్త అన్నమాట.
సరే, ముందుగా మొదటి దాని గురించి చూద్దాం. అసలు ఈ తడి చెత్త అంటే ఏంటి? వేటిని మనం తడి చెత్త అనాలి? చాలా సింపుల్గా చెప్పాలంటే, ఏదైనా సరే ప్రకృతి నుంచి వచ్చి మళ్లీ మట్టిలో తేలిగ్గా కలిసిపోతుందనుకోండి, దాన్నే తడి చెత్త అంటాం.
ఉదాహరణకి మన ఇళ్లల్లో రోజు చూసేవే పళ్ల తొక్కలు, కూరగాయల ముక్కలు, మిగిలిపోయిన అన్నం, కూరలు, ఎముకలు, పువ్వులు, ఆకులు, వాడేసిన టీ పొడి, కాఫీ పొడి, ఆఖరికి కోడిగుడ్డు పెంకులు కూడా. ఇవన్నీ తడి చెత్త కిందకే వస్తాయి. వీటన్నిటినీ ఆ తడి చెత్త డబ్బాలోనే వెయ్యాలి.
సరే, తడి చెత్త సంగతి తెలిసింది కదా. మరి ఆ రెండో డబ్బా దేనికి? అదేనండి పొడి చెత్త. అంటే తడి చెత్త కానివన్నీ ఇందులోకే వస్తాయి.
పొడి చెత్త అంటే ఏంటంటే మట్టిలో అంత సులభంగా కలిసిపోని వస్తువులనమాట. ఉదాహరణకి ప్లాస్టిక్, కాగితం, గాజు, లోహం లాంటివి. వీటిని వేరుగా పెడితే వాటిని మళ్లీ వాడుకోటానికి, అంటే రీసైకిల్ చేయడానికి వీలవుతుంది.
ఈ పొడి చెత్త జాబితా కూడా పెద్దదే. మనం రోజూ వాడే ప్లాస్టిక్ కవర్లు, సంచులు, పేపర్లు, పాత పుస్తకాలు, గాజు సీసాలు, పగిలిన గాజు ముక్కలు, టిన్ డబ్బాలు, ఇనుప సామాన్లు, మనం కొనే బిస్కెట్ ప్యాకెట్లు, చిప్స్ ప్యాకెట్లు, పాత బట్టలు, పాడైపోయిన చెప్పులు, అంతేకాదు పాత బ్యాటరీలు, టూత్పేస్ట్ ట్యూబులు, సబ్బు కవర్లు కూడా. ఇవన్నీ పొడి చెత్త కిందకే వస్తాయి. వీటిని జాగ్రత్తగా ఆ రెండో డబ్బాలో వేయాలి.
సరే, ఇప్పుడు తడి చెత్త, పొడి చెత్త గురించి తెలిసింది. కానీ ఈ పద్ధతిని ఎలా అమలు చేయాలి? కొన్ని ముఖ్యమైన నియమాలు ఉన్నాయి. వాటితో పాటు జరిమానా వివరాలు కూడా ఉన్నాయి. అవేంటో ప్రతి కుటుంబం తప్పక తెలుసుకోవాలి. ఇప్పుడు చూద్దాం. అన్నిటికన్నా ముందుగా ప్రతి ఇంట్లో తప్పనిసరిగా రెండు చెత్త డబ్బాలు ఉండాలి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఒకటి తడి చెత్త వేయడానికి, ఇంకోటి పొడి చెత్త వేయడానికి.
ఈ డబ్బాలు కావాలి కదా. ఒక్కో డబ్బా ఖరీదు 100 రూపాయలు. దీన్ని గుర్తుపెట్టుకోవాలి.
ఇలా వేరు చేసిన చెత్తను ఏం చేయాలి? దాన్ని Mana Panchayati వాళ్లు పంపే చెత్త సేకరణ బృందానికి అప్పగించాలి. అంతేకాని ఎక్కడ పడితే అక్కడ వీధుల్లోనో కాలువల్లోనో పారేయకూడదు. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం.
ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం, దయచేసి అందరూ శ్రద్ధగా గమనించాలి. ఈ నియమాలని సరిగ్గా పాటించకపోతే పెద్ద మొత్తంలో జరిమానా కట్టాల్సుంటుంది.
ఇంకా స్పష్టంగా చెప్పాలంటే, చెత్తను ఆ సేకరణ బృందానికి ఇవ్వకుండా ఎవరైనా సరే బయటపడేస్తే, అంటే వీధుల్లోనో ఖాళీ స్థలాల్లోనో పారేస్తే, వాళ్లకి 500 రూపాయల జరిమానా వేయడం జరుగుతోంది. అంటే చూడండి, మనందరం చేయాల్సిన పని చాలా సులభం. మూడే మూడు పనులు. 1, ఇంట్లో 2 డబ్బాలు పెట్టుకోవడం. 2, చెత్తను తడిపొడిగా వేరు చేయడం. 3, ఆ వేరు చేసిన చెత్తను కరెక్ట్గా సేకరణ బృందానికి అప్పగించడం. ఇంతే. మనం మొదట అనుకున్న మాట గుర్తుందా? స్వచ్ఛ గ్రామం, ఆరోగ్య గ్రామం. ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఈ చిన్న చిన్న పనులు చేస్తే ఆ లక్ష్యాన్ని చేరుకోవడం అస్సలు కష్టం కాదు. నిజానికి అది మన చేతుల్లోనే ఉంది.
మరి చెప్పండి, మన ఊరి ఆరోగ్యం మన చేతుల్లో కాక ఇంకెవరి చేతుల్లో ఉంటుంది? ఆలోచించండి. మనమందరం కలిసికట్టుగా ఈ మార్పును తీసుకొద్దాం. మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా నిలబెడదాం.